జగన్ మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో తాను అమూల్యమైన వాణి వినిపించారు ఎప్పుడో అంతరించిపోయింది పెట్రోల్ ద్వారా కల్చర్ మా చిన్నప్పుడు చూసేవాళ్ళం ఆ పెట్టల ద్వారా పోలీసు గారిస్తే ఎవరో పోలీసు బాబు అనుకునే వాళ్ళం అది చెప్పేవాడు కవులు అసలు మామూలుగా ఉండు పెట్టల ధర కవర్లు ఆ అంతరించిపోయిన ఆ పెట్రోల్ ధర కల్చర్ని ఒక ముఖ్యమంత్రి రూపంలో చూడవలసి రావటం అత్యంత దురదృష్టం ఈయన ఇంటికి సరిగ్గా వస్తూ ఉంటుంది మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం బెండపూడి ఇంగ్లీషు అంటే తండ్రి గారే చెప్పారు పదో క్లాస్ తర్వాత ఫార్మీ పంపుతామంటే ఎల్ల రూపం సిక్కని వచ్చాడని అంటే తండ్రి గారి భాషలో చెప్తాను ఆయన అన్నమాట సో సరే ఆయన తర్వాత ఏం చదివాడు ఏంటో కానీ మొత్తం నెల పబ్లిక్ స్కూల్లో చదివాడు కాబట్టి ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నాడు కానీ మరి ఆయన కొంచెం వస్తూ ఉంటుంది అలా మామూలుగా బుసలు కొడుతూ మరి ఆయన ఏం చెప్పారంట చాలా మంది అడ్డం మెనీ పీపుల్ దాట్ షాలిట్ స్టిల్ అని అక్కడంతా ఆంగ్లంలో చూస్తే డిఫరెంట్ యాక్సిడెంట్ మాసిన గిడ్డంతో కాలకు చెప్పులతో చొక్కా వేసుకుని ప్రేక్షకులందరూ సూటితో ఉన్నారు సరే ఏం నెటప్పని కానీ ఆయన కానీ మన గురించి చూస్తూనే ఉన్నాం కాబట్టి అంత వివరణ అనవసరం ఆయన చెప్పింది ఏంటంటే ఇషాకే రాజధాని అట ఆయన మళ్ళీ వచ్చిన తర్వాతట ఈవెన్ మై షూరింగ్ ఇన్ షెర్మనీ విల్ బి ఫ్రమ్ విశాఖపట్నం మై యూర్ యూ అని చెప్పి చెప్పాడు సరాలే వాళ్ళు ఉంటారు పోతారు ఇప్పుడు ఏదో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ అన్నా వైజాగ్ వాళ్ళు కొంతమంది తిరిగి ఓటు అనుకుంటే ఆ ఓట్లు కూడా వచ్చేలాగే లేవు అన్న వస్తున్నాడని చెప్పండి అంటే అన్నం వస్తున్నాడు నా బాబోయని పారిపోయే పరిస్థితి పాపం దేన పరిస్థితి ఆ విశాఖ వాసుల్ది ఆ ఎఫెక్ట్ పాపం బొచ్చా జనసే గారి మీద పడవచ్చు ఆడ పాపం ఆ జిల్లా నుంచి జిల్లాకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ జనరల్గా ఓడిపోరు కానీ మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపుకి బెదిరిపోయారు ఏదో ఏనుగులు వచ్చి పొలం పడతాయి మరి రైతులు పారిపోతారు కదా లేకపోతే ఏనుగులు తొక్కేస్తాయని అలాగ భయంతో గజగజగా ఇప్పుడు ఏనుగులు అనౌన్స్మెంట్ కూడా ఇచ్చినాయి మేము వచ్చేస్తున్నాం రోజు తొక్కేట సరే ఏంటంటే ఆయన ఇక్కడే మహాం పెడతా అంట ఏం చెప్పాడో అర్థమైందో లేదో తెలియదు వాళ్ళ తప్పట్లో ఎందుకంటే అక్కడ ఉండేవాడు ఎవరు లేడు కాబట్టి ఎవరు సూట్లు ఎదురుగుండవు జపాన్ ఉండి వచ్చారు నిజంగా జపాన్ నుంచి వచ్చాడా ఈ సినిమా షూటింగ్లు వాడుతూ ఉంటారు అలాంటి వాడు ఎవడన్నానా మనకు తెలియదు ఏమో నిజంగా జపాన్ నుంచి కూడా వచ్చు సో ఇలా మరి ఆయన ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తారని సమ్ కోట్ కేషస్ దే గాన్ షో చాలని దీక్ష చేయొచ్చి ఆ మా ఉంటుందమ్మా ఎప్పుడూ ఉంటుంది బట్ ఈయన రేపు ఎలక్షన్ అయ్యాక ప్రమాణ స్వీకారం నేను విశాఖపట్నం నుంచి చేస్తానన్నారు మరి అపోజిషన్ లీడర్కి ప్రమాణ స్వీకారం ఉంటుందా అసలు అపోజిషన్ స్టార్టస్ అన్నా ఈ వ్యక్తికి వస్తుందా అనేది అనుమానం అందుకనే నాకు పెట్టల ద్వారా గుర్తొచ్చాడు ఈయన మళ్ళీ వస్తాడట ఆయన ముఖ్యమంత్రి గారికి ప్రమాణ స్వీకారం చేస్తాడట దీన్ని ఆయన రాజధాని చేస్తా అంట కానీ ఆయన విశాల హృదయాన్ని కూడా చూపెట్టారు బట్ ఐఎం నాట్ అగేన్స్ట్ అమరావతి లెస్ లెజిస్లేషి క్షాప్స్ అండ్ ఐఎమ్ నాట్ అగేన్స్ట్ కర్నూలు ది జ్యుడిషియల్ క్షాప్స్ అని కూడా బొసలు కొడుతూ చెప్పారు కోర్టులోనేమో అయ్యి బాబోయ్ అసలు మేము అది జ్యుడీషియల్ క్యాపిటల్ అందరా అని చెప్పి వాళ్ళ లాయర్లు వెళ్ళి సుప్రీంకోర్టులో మొరపెట్టుకుంటారు ఈయన బజార్లో మాట్లాడేది ఒకటి వాళ్ళు వెళ్ళి కోర్టులో మాట్లాడేది ఒకటి ఎవరిని ఎవడ మోసం చేస్తున్నాడు ఏమన్నా ఎర్రిపప్పలా అంటే ఐ మీన్ బుజ్జికన్నదు మా మంత్రి భాష సో ఏమన్నా బుజ్జి కన్నదా ఏంటో మరి వాళ్ళ ఆ విశాఖపట్నంలో మాట్లాడిన మాటలు వింటే నిజంగా జాలేసింది ఓ పక్క కూలిపోతున్న సౌదాలు ఆయనకు తెలుసు ఎంత దారుణంగా కోల్పోబోతున్నాడు అయినా ఒక లేకపోతూ గాంభీర్యం తెచ్చి పెట్టుకున్న ధైర్యాన్ని ప్రదర్శన వారికి ఒక ఇష్యూరెన్స్ ఉన్న ఇండస్ట్రీని అంతా మొత్తం ఏదో కుర్చీ మడత డైలాగ్ వచ్చింది కదా కుర్చీ మడత మడతెట్టాడు మా వాళ్ళు అద్భుతమైన కంపెనీ అమర్ రాజా ని ఎక్స్పాన్షన్ అన్ని ఇక్కడ చేయకుండా తెరిమేసేదాకా నిద్రపోవాలా అతను ఇదే ముందు తొక్దాం అనుకున్నాడు కుదరలా అనే రాజకీయంగా మరి అతను ఒక ఐదేళ్లు నేను డ్రెస్ తీసుకుని మళ్ళీ వస్తా అని చెప్పి మా లో కూడా జేదో స్పీచ్ ఇచ్చేలాడు తప్పకుండా జయదేవి వస్తాడు జయదేవి లాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి సరిగా ఈయన గ్యాస్ కొట్టుడు ఇది అలగు రొటీన్ గ్యాస్ కొట్టడే కానీ విశాఖ జిల్లా వాసులు డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఓడించాలి సత్యబాబు లాంటి వాళ్ళు ఒకరిద్దరు స్వతహాగా మరి వాళ్ళ ఓన్ ఓటు బేస్ కావచ్చు మరి దృష్టితో సావాసం చేసినప్పటికీ మంచి గుణాలు ఉన్నందువల్ల ది మేక్ గెట్ ఎలక్టెడ్ బట్ అది ఒకటి అలా సో విశాఖవాసులారా అప్రమత్తంగా ఉండండి మీ పొలంలో దేనుగులు వస్తున్నాయి అని ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు కాబట్టి మీరు ఆత్మరక్షణలో ఉండండి ఆత్మరక్షణ అంటే ఏమి లేదు చేస్త సింపుల్గా మీ దగ్గర సైకిల్ ఉంటే సైకిల్ పువ్వు ఉంటే పువ్వు గ్లాస్ ఉంటే గ్లాసు ఏదో ఒక గుర్తి ఉంటుంది ఆ మూలెట్లో ఒక గుర్తుకేయండి ఆ ఫ్యాన్ ఫ్యాన్ జోలికి వెళ్ళద్దు ఆ బ్లేడు ఫ్యాన్ బ్లేడ్ మీ తరకాలు తీసేస్తుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ అలాగే ఈ పెట్రోల్ దొరక వల్లు ఆపితే బాగుంటుందేమో ఆలోచించబడి ఒక చిన్న సలహా నా ఎక్స్పర్ట్ Præstu það að það kjöldi því hvernig við stóðum.